హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. వాళ్ళైతే ఈ వీడియోనైతే మిస్ కాకుండా చూడండి. అలాగే మీకు గనక ఒకవేళ రైతు బంధు డబ్బులు వచ్చింటే మాత్రం కింద కామెంట్లో అయితే చెప్పండి, ఎన్ని ఎకరాలకు వచ్చింది, అలాగే మీది ఏ జిల్లా అనేది కూడా కింద కామెంట్లో అయితే చెప్పడం అయితే చేయండి. మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. ఇంకా ముందుగా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే రైతు బంధు డబ్బులు అయితే చాలామంది రైతులకైతే ఇంకా అయితే అందలేదు. వాళ్ళకి ఎవరికైతే రైతు బంధు డబ్బులు అందలేదో వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒకవేళ మీకు గనక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా చూసుకున్నట్లయితే తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి 70 లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి ఉంది. కానీ మనకి ప్రభుత్వం దగ్గర డబ్బులు తక్కువగా ఉండడం వల్ల ప్రస్తుతానికైతే 15 లక్షల వరకు మందికి మాత్రమే డబ్బులు అయితే అకౌంట్లో జమ చేయడం అయితే జరిగింది. ఇంకా 55 లక్షల మందికి అయితే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే అందాల్సి అయితే ఉంది. ఇక్కడ క్లియర్గా మనకైతే ఇచ్చారు, 58 లక్షల మందికి అయితే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే 12 లక్షల మంది రైతులకి ఎకరంలోపు ఉన్న వాళ్ళకైతే మనకి అకౌంట్లో అయితే వాళ్ళ డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా 10 లక్షల మంది రైతులకైతే ఇంకా డబ్బులు అందలేదు. ఈ 10 లక్షల మందికి అయితే మనకైతే రేపైతే ఖచ్చితంగా వీళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీకు గనక రేపు రైతు బంధు డబ్బులు రిసీవ్ అయితే మాత్రం మనకి కింద కామెంట్లో చెప్పండి. సో ఏ జిల్లా నుంచి మీకు ఎంత ఎకరానికి పడుతుంది అనేది కూడా కింద కామెంట్లో చెప్పండి. సో ముందుగా ఈ ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే 0 నుంచి 1 ఎకరం లోపు ఉన్న వాళ్ళకి వీళ్ళకి 5,000 లోపే కాబట్టి డబ్బులు దీన్ని వీళ్ళకైతే ప్రభుత్వానికి కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది కాబట్టి ముందుగా వీళ్ళని మొత్తం ఈ 10 లక్షల మంది అయిపోయిన తర్వాత ఈ 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే వీళ్ళకి కూడా డబ్బులు అయితే వేసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ రైతు బంధుకు సంబంధించి అలాగే గృహలక్ష్మి సంబంధించి కూడా సో ప్రభుత్వం అయితే డబ్బులు అయితే లోన్ తీసుకొని రావడం అయితే జరిగింది. 10,000 కోట్లు అయితే తీసుకొని వచ్చింది. మనకైతే 27వ తారీఖు వరకు గృహలక్ష్మి అంటే మహిళలకు 2,500 రూపాయలు, అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ప్రభుత్వం అయితే ఇస్తున్నట్లుగా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఈ లోపే ఈ డబ్బులు వచ్చే లోపే మనకి రైతు బంధు కూడా పూర్తి చేయాలని అయితే ఆలోచిస్తున్నట్లుగా మనకు సమాచారం రావడం అయితే జరిగింది. కాబట్టి ముందుగా మనకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాత సో 1 ఎకరం ఉన్న వాళ్ళందరి డబ్బులు అకౌంట్లో వేసిన తర్వాతనే 2 నుంచి 3 ఎకరాల వాళ్ళ డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మధ్యలో కొంతమందికి 2 నుంచి 3 ఎకరాల వాళ్ళకు కూడా పడ్డాయి, కానీ పూర్తి స్థాయిలో పడలేదు. కాబట్టి మీకైతే ఈ ఎకరం లోపు ఉన్న వాళ్ళది అయిపోయిన తర్వాత వీళ్ళకి 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళ అయితే డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ఇంకా 2-3 రోజులు అయితే ఎదురు చూడండి. సో ఈ వీడియో కనుక మీకు క్లియర్గా అర్థమైతే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.